దెందులూరు నియోజకవర్గం పరిధిలో వైద్య విద్యా సేవలు అందిస్తున్న సెయింట్ జాన్స్ బీఈడీ డిఈడి కళాశాల స్థాపించి ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా సోమవరప్పాడులోని కళాశాల ప్రాంగణంలో రజతోత్సవ వేడుకలు నిర్వహిస్తున్నామని సెయింట్ జాన్స్ విద్యా సంస్థల కరెస్పాండెంట్ రెవరెండ్ fatherbala అన్నారు. శనివారం సెయింట్ జాన్స్ బీఈడీ కళాశాలలో fatherbala మాట్లాడుతూ కళాశాల రజతోత్సవం వేడుకలను ఘనంగా చేసేందుకు ఏర్పాట్లు చేస్తున్నామని, ఈ కార్యక్రమానికి ఏలూరు పీఠాధిపతి రెవరెండ్ ఫాదర్ పొలిమేర జయరావు డీడీ మరియు దెందులూరు శాసనసభ్యులు చింతమనేని ప్రభాకర్ హాజరవుతారని తెలిపారు. ఈ సందర్భంగా ఆదివారం సెయింట్ జాన్స్ డిఈడి బీఈడి కళాశాలలో చదివిన పూర్వ విద్యార్థులు, ఉపాధ్యాయులు, విద్యార్థులతో ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహించి రెవరెండ్ ఏలూరు పీఠాధిపతి పొలిమేర జయరావు జన్మదిన వేడుకలు ఒక రోజు ముందుగా నిర్వహిస్తామని fatherbala వెల్లడించారు. ఈ సిల్వర్ జూబ్లీ వేడుకలకు అందరూ తప్పనిసరిగా హాజరు కావాలని రెవరెండ్ fatherbala కోరారు.
దెందులూరు మండల పాత్రికేయ మిత్రులకు నమస్కారాలు. సెయింట్ జాన్స్ బీఈడి కళాశాల సోమవరప్పాడులో స్థాపించబడి ఈ సంవత్సరం ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తయినటువంటి సందర్భంలో కళాశాల రజతోత్సవ వేడుకలను సోమవారం నిర్వహించడానికి నిర్ణయించడం జరిగింది. దానికి ముందు రోజు అనగా రేపు ఉదయం పూర్వ అధ్యాపకులతో రజతోత్సవ సమావేశాన్ని ఏర్పాటు చేశాము. ఈ రెండు రోజుల కార్యక్రమాలకు మీరు రావాలని నా ప్రగాఢమైనటువంటి కోరిక, మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాను. రేపు జరగబోయేటటువంటి కార్యక్రమంలో పూర్వ అధ్యాపకులు, ప్రస్తుతం ఉన్నటువంటి అధ్యాపకులు కలిసి భేటీ ఏర్పాటు చేసుకొని అనంతరం దివ్య పూజా బలిని సమర్పించి రజతోత్సవ సందర్భముగా దేవునికి కృతజ్ఞతలు చెల్లించబోతూ ఉన్నాం. ఎల్లుండి ఉదయం పది గంటలకు మూడు కార్యక్రమాల్ని కళాశాల ఆడిటోరియంలో నిర్వహిస్తూ ఉన్నాం. మొదటిది, కళాశాల చైర్మన్ మోస్ట్ రెవరెండ్ జయరావు పొలిమేర గారి పుట్టినరోజు వేడుకలను ఒకరోజు ముందుగా కళాశాలలో వారు కళాశాల చైర్మన్ కనుక ఏర్పాటు చేశాము. వారిని అభినందించి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియచేస్తాము. రెండవది, కళాశాల రజతోత్సవ వేడుకలను మేము నిర్వహిస్తూ ఉన్నాం. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా దెందులూరు గౌరవ శాసనసభ్యులు శ్రీ చింతమనేని ప్రభాకర్ గారిని ఆహ్వానించడం జరిగింది. వారు మా ఆహ్వానాన్ని మన్నించి వస్తానని చెప్పారు. వారు ముఖ్య అతిథిగా ఈ సిల్వర్ జూబ్లీ కార్యక్రమంలో పాల్గొంటారు. మూడవ కార్యక్రమం స్నాతకోత్సవం. ఈ కళాశాల ప్రారంభమై ఇరవై ఐదు సంవత్సరాల సందర్భంలో పూర్వ విద్యార్థులందరికీ సర్టిఫికెట్లు, ఒరిజినల్ డిగ్రీ సర్టిఫికెట్లు ప్రదానం చేయడం జరుగుతుంది. ఈ స్నాతకోత్సవానికి ఆదికవి నన్నయ్య యూనివర్సిటీ రాజమహేంద్రవరం నుంచి University College of Education principal మరియు Chairman Board of Studies Professor Shri Kondru Subbarao గారిని ఆహ్వానించడం జరిగింది. వారు స్నాతకోత్సవ ఉపన్యాసం ఇచ్చి విద్యార్థులకు డిగ్రీ పట్టాలను ప్రదానం చేస్తారు. ఈ కార్యక్రమాలను మరి జయప్రదం చేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతూ ఆహ్వానిస్తూ ఉన్నాను. Thank you very much.